Hi everyone, good evening. Today we are going to discuss about why HTML and why CSS. First of all, మనకి ప్లాట్ఫామ్ ఇచ్చింది ఫరెవర్ ట్యుటోరియల్ అండి. ఇది 1 month duration course. ఈ డ్యూరేషన్ కోర్స్ లో ఏంటంటే HTML and CSS use చేసుకొని 1 month లో మనం ఎంతవరకు ఒక person without help of other person అనమాట. Even let us consider 7th class student నుండి ఎక్స్టెండ్ ఎనీ ఇయర్ పర్సన్ అనే వాళ్ళు వాళ్ళ ఓన్ గా వెబ్సైట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు అండి by using the HTML and CSS content. Why HTML, why CSS? ఇప్పుడు నేను 7th class student or 8th class student, I don't know what is HTML, what is CSS. But ఈ Forever tutorial 1 month duration course ఏంటంటే అసలు ఏమీ తెలియని వాళ్ళకి కూడా HTML ఏంటి, CSS ఏంటి, అసలు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏ విధంగా అయితే వాళ్ళ వెబ్సైట్స్ ఇవి క్రియేట్ చేసుకుంటారో సేమ్ యాజ్ it is మీరు ఇన్ కేస్ ఈ కోర్స్ జాయిన్ అయితే మీ అంతటా మీరు కూడా నేర్చుకోవచ్చు అనమాట. Yeah, why HTML, why CSS అని చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 1989 డ్యూరేషన్ టైంలో ఏంటంటే బెన్లీ అనే ఒక న్యూక్లియర్ సైంటిస్ట్ ఉండేవారు అనమాట. సైంటిస్టులకి ఎట్లా ఉంటదండి, ఇన్ఫర్మేషన్ అనేది ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేయాలి కదా. సో వర్డ్ డాక్యుమెంట్ ఇవన్నీ కూడా వాళ్ళు షేర్ చేసేవాళ్ళు. బట్ ఏంటంటే ఒక ప్లేస్ నుండి షేర్ చేస్తే again they need to open. In case ఏదన్నా మ్యాటర్ అనేది దాంట్లో యాడ్ చేశారనుకోండి, today class Forever tutorial 20 July 2024 మనం క్లాస్ స్టార్ట్ చేస్తాం. So now time around 7 time అయిందండి. Next day after 8 PM and after 12 hours, after 20 hours I have some thoughts, I want to update some content అనుకోండి. అగైన్ ఏం చేయాలి, నేను మెయిల్ చేయడం కానీ లేకపోతే బై పర్సన్ కానీ త్రూ పేపర్స్ కానీ నేను కంటెంట్ అనేది షేర్ చేయాలి. సో బెన్లీ కూడా సేమ్ అదే థాట్ వచ్చింది, why we need to share paper work along with the team and all. So paper work కాకుండా అదర్ వర్క్ అనేది ఎట్లా షేర్ చేయాలి అనే థాట్ లో వచ్చిందే మన ఈ HTML and CSS content అండి. తన అప్పుడు ఆలోచించినటువంటి ఒక థాట్ వల్లే ఈ రోజు మనం డిఫరెంట్ డిఫరెంట్ వెబ్సైట్స్ అనేది చూడగలుగుతున్నాం. Different different persons their own websites అనేది క్రియేట్ చేస్తున్నారు. ఇన్ కేస్ ఒక స్కూల్ అడ్మిషన్ ఉందనుకోండి, ఆ స్కూల్ అడ్మిషన్ అయినప్పుడు మనం ఏం చేస్తామండి, స్కూల్లో సో అండ్ సో క్లాస్ కి స్టూడెంట్స్ మేమని చెప్పి రిజిస్టర్ అవుతున్నాం. అండ్ ఒక హాస్పిటల్కి వెళ్ళామనుకోండి, హాస్పిటల్లో కూడా పేషెంట్ నేమ్ ఏంటి ఏదేంటి అన్నది ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం. ఒక షాపింగ్ మాల్కి వెళ్ళారనుకోండి, షాపింగ్ మాల్లో కూడా ఆల్ డీటెయిల్స్ ఇస్తున్నామా లేదండి? Say sir no.
ఇస్తున్నాం. ఇవన్నీ ఎట్లా జరిగినాయి మనకి? సమ్ బేస్ అనేది ఎవరికో వచ్చిన ఒక థాట్ వల్లే ఈ రోజు వరల్డ్ అనేది ఇంత కంప్యూటర్ యుగం అనేది ఇంత చేంజ్ అయింది కదా. ఇప్పుడు మనందరం కూడా ఆ బెన్లీకి వచ్చిన థాట్, తను ఏం క్రియేట్ చేశారు, ఎట్లా క్రియేట్ చేశారు, సేమ్ ఇన్ఫర్మేషనే మనం ఇప్పుడు నేర్చుకునేదండి. ఈ HTML and CSS. HTML is nothing but hyper text markup language. దీనికి మనం ఏమి సాఫ్ట్వేర్స్ క్రియేట్ చేయనవసరం లేదు, సాఫ్ట్వేర్ ఇన్స్టాలేషన్ చేయనవసరం లేదు, ఏదో అదర్ ఎక్స్టర్నల్ సిస్టమ్ క్రియేట్ చేసి ఇవేమీ అవసరం లేదండి. జస్ట్ బేసిక్ ఇప్పుడు 32 GB రామా లేకపోతే 60 GB రామా అలాగా అని చెప్పి 64 GB RAM సిస్టమా లేకపోతే హై కాన్ఫిగరేషన్ అట్లాంటి ఏమీ అవసరం లేదండి. బేసిక్ డెస్క్టాప్ వర్షన్, ఇప్పుడు కరెంట్ విండోస్ 11 ఇవి కూడా అవసరం లేదు. ఈవెన్ విండోస్ 7 ఉన్నా సరే మనకు వర్క్ అవుతుందండి. సిస్టమ్ లో విండోస్ 7 ఉన్నా సరే any person can implement their own website. Website create చేసిన తర్వాత by using the GoDaddy, the otherwise any అజూర్లో some space కానీ ఏమైనా తీసుకొని their own website అనేది మనం ఈవెన్ మనం డిప్లాయ్మెంట్ కూడా చేయొచ్చండి. మీ ఎవరన్నా ఒక ఇక్కడ మనకు జాయిన్ అయిన స్టూడెంట్స్ ఎవరైనా కాలేజ్ స్టూడెంట్స్ ఉంటే they can do their mini project. Even diploma students ఉన్నారనుకోండి, సిఎంఈ స్టూడెంట్స్ ఉంటారు కదా, కంప్యూటర్ మేనేజ్మెంట్ తీసుకునే సిఎంఈ స్టూడెంట్స్, డిప్లొమా స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళు బై యూసింగ్ ఈ 1 month course duration course తీసుకుని they can implement their own website, their mini project కూడా చేసి వాళ్ళ కాలేజెస్ లో సబ్మిట్ చేయొచ్చు. Even below 10th class students ఉన్నారనుకోండి, ఎస్ఎస్సి స్టూడెంట్స్ ఉన్నారు, ఆర్ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్ ఉన్నారు, are +2 students ఉంటే కో కరికులర్ యాక్టివిటీస్ అనేది మనకు ఒక క్లాస్ అనేది కంపల్సరీ ఉంటుంది. Every parent know about that. So వాళ్ళు కూడా their own content తో ఇంప్లిమెంట్ చేసి they can submit as a their own project అనమాట. Now will go to our basic HTML structure కి వెళ్దామండి. HTML అంటే ఎట్లా ఉంటదంటే అందరికీ కూడా ఎంఎస్ వర్డ్ అనేది తెలుసు కదండి. ఎంఎస్ వర్డ్ లో ఒక డాక్యుమెంట్ ప్రింట్ చేస్తాం. అదర్వైజ్ ఒక టెక్స్ట్ బుక్ అనేది కంటెంట్ తీసుకున్నారనుకోండి, టెక్స్ట్ బుక్ కంటెంట్ లో హెడ్డింగ్స్ అనేది ఉంటుందా లేదా? ఫస్ట్ పేజ్ అనేది ఇండెక్స్ అనేది కనిపిస్తుందండి లేదా అందరికీ? ఇండెక్స్ అనేది ఏ విధంగా అయితే కనిపిస్తుందో సేమ్ మన దాంట్లో కూడా సేమ్ ఇండెక్స్ యూస్ చేస్తాం. అక్కడ యూస్ చేసేది ఏంటంటే అక్కడ వాళ్ళ ఓన్ టెక్స్ట్ బుక్స్ లోను అది పేపర్ వర్క్ కనిపిస్తుంది. బట్ ఇక్కడ మనం వెబ్సైట్ లో ఏదైతే క్రియేట్ చేస్తామో ఆ వర్క్ ఎట్లా కనిపిస్తుంది మనకి? త్రూ అవుట్ the world చూడొచ్చు అనమాట. ఓన్లీ ఇక్కడ మేము ఇక్కడ ఇండియాలో ఉన్నాను, నేను చేసిన వెబ్సైట్ యుఎస్ లో ఉన్న వాళ్ళకి కనిపించదు, లండన్ లో ఉన్నారు, ఖతార్ లో ఉన్నారు, దుబాయ్ లో ఉన్నారు అని అట్లా ఏం కంటెంట్ లేదండి. మీరు ఒక్క చోట డిప్లాయ్ చేస్తే through out the world A person అయినా సరే యాక్సెస్ చేయొచ్చు అనమాట, based on their access rights. Any person వాళ్ళు That particular content అనే యాక్సెస్ చేసి మనకు రివ్యూ కూడా యాడ్ చేయొచ్చు అనమాట. అట్లాంటి world wide web content అనేది మనం చేస్తున్నాం. మనం ఒక వెబ్సైట్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు అని చెప్పి, ఈ వెబ్సైట్ క్రియేట్ చేయడం కోసం మనం యూజ్ చేసేది వెబ్ పేజెస్ అండి. The collection of web pages is nothing but website అన్నమాట. ఈ కలెక్షన్ ఆఫ్ వెబ్ పేజెస్ చేయాలి అంటే మెయిన్ ఒక చిన్న కంటెంట్ నుండి స్టార్ట్ చేయాలి కదా మనం. ఆ చిన్న కంటెంట్ నుండి చేయడానికి ఈ HTML లో యూజ్ చేసే వాటిని ట్యాగ్స్ అంటామండి మనం. హెడ్డర్ యూజ్ చేయాలనుకోండి, ఒక హెడ్డింగ్ కావాలి. ఇంగ్లీష్ లెసనే ఉన్నదనుకోండి, ఒక హెడ్డింగ్ ఉంటది కదా, అదే మ్యాథమెటికల్ ఫార్ములాసే ఉన్నాయి. ట్రిగ్నోమెట్రీ ఉందనుకో, ట్రిగ్నోమెట్రీ దానికి రిలేటెడ్ ఎన్ని ఫార్ములాస్ వస్తాయి మనకి? లేదు, వెరీ స్మాల్ స్కూలింగ్ స్టూడెంట్స్ అనుకోండి, A plus B whole square అనుకోండి, దానికి కంటెంట్ ఎంత వస్తుంది? అవన్నీ హెడ్డింగ్ వస్తుంది. దాని తర్వాత why it is, దానికి సంబంధించిన సింటాక్స్ వస్తుంది, ఫార్ములాస్ వస్తున్నాయి. అక్కడ ఏ విధంగా అయితే ఒక టెక్స్ట్ బుక్ లో కంటెంట్ అనేది డిఫైన్ చేసి డిరైవ్ చేసి రాస్తున్నామో, same by using this HTML and CSS కూడా సేమ్ అదే వెబ్సైట్ ని మనం క్రియేట్ చేస్తాం. మీకు ఇక్కడ ఆల్రెడీ ఒక పేజ్ అనేది నేను షేర్ చేసి ఉంది కదండి. ఈ షేర్ చేసిన పేజ్ లో welcome to the forever tutorial మన ట్యుటోరియల్లో చెప్పుకున్నాం. Why HTML, why to learn HTML and CSS, different content ఇచ్చాం. Welcome to forever tutorial కి why green colour came to this one, light blue for HTML and CSS కి ఎందుకు ఇచ్చాం, why we gave the colour yellow colour to the why to learn HTML and CSS అనేది ఇచ్చాం కదా. అంటే ఇప్పుడు ఈవెన్ మనం ఒక మైక్రోసాఫ్ట్ వర్డ్ తీసుకున్నా ఆ వర్డ్ డాక్యుమెంట్ లో కూడా సేమ్ కలరింగ్ అనేది ఇస్తాం కదా. ఈవెన్ టెక్స్ట్ బుక్ మీరు ప్రింట్ చేసినా సేమ్ యాజ్ it is వస్తుంది కదా. ఒక టెక్స్ట్ బుక్ మొత్తం కూడా ఏదైతే కంటెంట్ ఉందో సేమ్ కంటెంట్ ని మనం ఆన్లైన్ లో గెట్ చేసుకోగలుగుతున్నాం, PDF content లో గెట్ చేసుకోగలుగుతున్నాం, లేకపోతే ప్రింట్ అనేది ఇవ్వగలుగుతున్నాం. ఈ ఫోటోగ్రాఫ్స్ తీస్తాం, that is fine. Resolution అనేది తగ్గుతా తగ్గుతా వస్తుంది, కానీ యాక్చువల్ కంటెంట్ ఏదైతే ఉందో ఆ కంటెంట్ లో రిజల్యూషన్ తగ్గుతుందండి మనకి? తగ్గదు. Why? Because that is created by using some language అనమాట. That kind of language is nothing but HTML CS. HTML అనే బేసిక్ ఎలిమెంట్స్ చెప్తే, CSS is nothing but cascading style sheets. Cascading style sheets is nothing but ఈ HTML content కి మనం స్టైలింగ్ ఎట్లా ఇవ్వచ్చు. ఇప్పుడు మాక్సిమం ఎవరైనా ఏ కంటెంట్ అన్నా తీసుకుంటారు. ఒక సాంగ్ ఉందనుకోండి, ఒక సాంగ్ ఎవరైనా పాడారనుకోండి, ఒక మూవీలో సాంగ్ కానీ ఒక ఎక్కడన్నా లేదు అంటే ఇప్పుడు మనకి సారే జహా సే అచ్చా, వందే మాతరం, జనగణమన, మన నేషనల్ సాంగ్స్ ఉన్నాయి కదా, ఇవి నార్మల్ గా కూడా అందరూ ప్రేయర్ చేసినప్పుడు పాడతాం. అదే ఇన్ కేసు ఏ భారతరత్న ఇచ్చినప్పుడు కానీ ఏదన్నా అవార్డ్స్ ఇచ్చినప్పుడు సేమ్ ఇవే సాంగ్స్ ప్లే చేస్తారు. ప్లే చేసినప్పుడు ఎట్లా ప్లే చేస్తారండి సాంగ్స్ ని? With some బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో ప్లే చేస్తారు కదా. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ దేనికోసం యాడ్ చేస్తున్నారు? దానికి value added to the particular song కదా. Is nothing but ఒక వినసొంపుగా ఉండడం కోసం ఏ విధంగా అయితే మనం బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ అనేది, ఎఫెక్ట్స్ అనేది, మ్యూజిక్ అనేది ఇస్తున్నాము, మన HTML content కూడా సేమ్ అదే విధంగా కొత్త ఒక కళ అనేది రావడం కోసం సిఎస్ఎస్ కంటెంట్ ని అపెండ్ చేస్తున్నామండి. It's nothing but cascading style sheets. ఈ HTML కి స్టైల్ షీట్ యాడ్ చేయడం వల్ల మనకేమవుతుంది, దీని యొక్క కలర్ కానీ థీమ్ కానీ మనకనేది డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ వస్తాయి. వెనెవర్ ఇప్పుడు ఒక చిన్న పిల్లల్ని తీసుకుందాం, కిడ్స్ తీసుకున్నారనుకోండి, పోగో ఛానలే చూస్తారు, పోగోమ్యాన్ చూస్తారు, జై హనుమా చూస్తారు. ఎందుకని వాళ్ళు బొమ్మల టీవీలో ఎందుకు చూస్తారండి? వాళ్ళు వాళ్ళ కళ్ళకి అంత ఎఫెక్టివ్ గా ఉంటది, వాళ్ళు ఒక డిఫరెంట్ వరల్డ్ లోకి వెళ్ళిపోయినట్టు ఉంటది, అవునా కాదండి? సో యాజ్ it is మనం ఒక పేజ్ అనేది డిఫైన్ చేసి ఒక బ్లాక్ అండ్ వైట్ ఉన్న థీమ్ కి కలర్ఫుల్ గా ఉన్న థీమ్ కి అనేది డిఫరెంట్ ఉంటుందా లేదా? కలర్ కలర్ గా ఉన్న చూసిన దానికి నార్మల్ బ్లాక్ అండ్ వైట్ చూసిన దానికి వేరియేషన్స్ అనేది వస్తుంది అనమాట. ఒక నార్మల్ బ్లాక్ అండ్ వైట్ లో ఉన్నటువంటి ఒక నోట్స్ చదివిన దానికి కలర్ కలర్ గా ఉన్న చూసి చదివిన దానికి ఎలా వేరియేషన్స్ వస్తుందో సేమ్ యాజ్ it is మన వెబ్సైట్ అనేది లుక్ అండ్ ఫీల్ ఈ సిఎస్ఎస్ అనేది అంత ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. దానికోసం HTML తో పాటు సిఎస్ఎస్ అనేది లెర్న్ చేస్తాం. ఆల్రెడీ ఈ క్లాస్ లో మన స్టూడెంట్స్ కొంతమంది ఆల్రెడీ ఈ క్లాస్ ఆల్రెడీ 15 డేస్ అయిపోయిందండి. క్లాస్ లో ఇప్పుడు విన్నటువంటి లెసన్స్ బట్టి సిఎస్ఎస్ HTML use చేసుకొని ఆల్రెడీ కొంతమంది స్టూడెంట్స్ their own website అనేది డిజైన్ చేశారండి. వాళ్ళకు ఉన్నటువంటి thirds. One of the student in my class is, her name is Tejitha. Currently she is studying 8th standard అనమాట in Qatar. She will present her testimonial here అనమాట in this class. Yeah, Tejitha, could you please share your screen and share your website content, Tejitha?
Post ఒకసారి ఇస్తారా?
Yeah. Please share your screen, Tejitha. I give the post to you.
Yes.
కనిపిస్తుందా ma'am?
Yes Tejitha, కొంచెం లౌడ్ గా speak out bit loudly, Tejitha.
Yes, ma'am.
Yeah.
This is my Forever tutorial website. This is the index page. Now I'm hovering to about us page. Features. This page has margins around it. These are the services. These images are moving through using a tag called marquee. Application. This is using table tag, background color, text color, foreground color, and that does. And this is the final sign up page.
Thank you, Tejitha. You can share another website as well, Tejitha. One page website.
Oh, okay. కనిపిస్తుందా ma'am?
Yes.
Okay. This is another one-page website which I did using external CSS coding. This is header and footer. This picture I have assigned to radius 50%. This is through line spacing, and I've added a border to this picture. This is shadowing and text color. Yeah. This is through text transformation decoration. In these images, I've assigned to float left and right. That's it. Thank you.
Thank you, Tejitha. Please hold on the same page, Tejitha. ఒకసారి షేర్ చేయండి.
Okay, same అదేనా ma'am?
Yes.
వచ్చిందా ma'am?
Yeah, ఇక్కడ ఈ ఒక్క సింగిల్ పేజ్ అనేది తన యొక్క ఇంట్రెస్ట్ బేస్ చేసుకుని తను చేశారండి నా ఒక స్టూడెంట్. సో ఎవరైనా సరే ఈ కోర్సులో జాయిన్ ఎవరైనా సరే కంటెంట్ మొత్తం కూడా మీ ఓన్ గా, మీ ఓన్ స్టైల్స్, మీ own colour background, colour images పెట్టుకొని ఎన్ని వెబ్సైట్ అనేది క్రియేట్ చేయొచ్చండి. Even we can deploy the same website in any of the ఒక హోస్టింగ్ ఎన్విరాన్మెంట్ లో చేసి you can submit to your projects as well. She can submit this project into her schools or ఎవరైనా సరే డిప్లొమా స్టూడెంట్స్ ఉంటే వాళ్ళు కూడా నేర్చుకొని వాళ్ళ ఓన్ గా కూడా ప్రజెంట్ చేయొచ్చండి. మీ కోర్సెస్ ఉంటాయి కదండి, లైక్ మినీ ప్రాజెక్ట్స్, ఆ విధంగా కూడా మీ ఈ సిఎస్ఎస్ హెచ్టిఎంఎల్ యూజ్ చేసుకొని మినీ ప్రాజెక్ట్స్ మీ మీ కాలేజెస్ లో సబ్మిట్ చేయొచ్చండి. Thank you, thank you Tejitha. Thank you.
Thank you, ma'am.
Tulasi madam, thank you అండి.